హాయ్ అండి, ఒక్కసారి నేను చూపిస్తున్న విధంగా మినపప్పుతో పచ్చడి అయితే చేసుకోండి. కడుపు నిండా అయితే అన్నం అయితే తినొచ్చు, అంత బాగుంటుందండి పచ్చడి. ముందుగా మనం కడాయి తీసుకొని ఒక రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఒక స్పూన్ వచ్చి ధనియాలు, అర టీ స్పూన్ వచ్చి జీలకర్ర, చిటికెడు మెంతులు వేసుకుందాము. కొంచెం అవి దోరగా వేగిన తర్వాత ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై దాకా అయితే ఎండుమిర్చి అయితే వేసుకుందాము. మీ కారానికి తగ్గట్టు అయితే ఎండుమిర్చి అయితే వేసుకోండి. ఇప్పుడు ఎండుమిర్చి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఒక టీ స్పూన్ ఆయిల్ వేద్దాము. ఒక ముక్కాలు కప్పుకి మినపప్పు వేద్దాము. వేసి అయితే దోరగా అయితే మనం ఫ్రై చేసుకుందాము. మినపప్పు మాడకూడదండి, మాడకుండా దోరగా అయితే ఫ్రై చేయాలి. మాడిందంటే పచ్చడి టేస్ట్ అయితే బాగుండదు. ఇప్పుడు అదంతా తీసి మనము ఎండుమిర్చి వేసాం కదా, దాంట్లో వేసేసేసి చల్లారుద్దాము, పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మనం అదే కడాయిలో అయితే ఒక రెండు టీ స్పూన్లు వచ్చి ఆయిల్ అయితే వేద్దాము. మూడు టమోటాలను అయితే సన్నలుగా కట్ చేసుకొని అయితే వేసుకుందాము. ఇప్పుడు బాగా అయితే ఫ్రై చేద్దాము. ఇప్పుడు కొంచెం చింతపండు అయితే వేస్తున్నాను, కొంచెం కరివేపాకు అయితే వేస్తున్నాను. కరివేపాకు వేసి పచ్చడి అయితే చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అరుగుదల కూడా ఎంతో మంచిదండి కరివేపాకు వాడడం వలన. టమోటాలు మెత్తబడేంత వరకు చక్కగా మనం ఫ్రై చేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం రండి. ముందుగా మినప్పప్పు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసి సరిపడ ఉప్పు అయితే వేసి కచ్చాపచ్చాగా అయితే మిక్సీ పట్టుకుందాము. బాగా మెత్తగా అయితే మిక్సీ పట్టకూడదండి మినప్పప్పుని. ఇప్పుడు కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ టమోటా గుజ్జు అయితే వేసేద్దాము. టమోటా ఫ్రై చేసుకున్నాం కదా అది. ఇప్పుడు ఈ బాండల్లో కొంచెం ఉంటుంది కదండి, కొంచెం నీళ్ళు పోసేసి స్పూన్తో చక్కగా అలా కలిపేసేసి ఆ నీళ్ళు కూడా ఎత్తి పోసేసేసి మిక్సీ అయితే పట్టుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తున్న విధంగా అయితే మిక్సీ అయితే పట్టుకోండి. ఇప్పుడు నేను ఒక ఆనియన్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని సన్నలుగా అయితే కట్ చేసుకుందాము. ఇలా ఆనియన్ పచ్చిగా పచ్చడిలో వేసుకొని తినండి, మనం తినేటప్పుడు నోటికి తగలుతా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు స్పూన్తో కలిపి పక్కన పెట్టేయండి. ఇప్పుడు పోపు వేద్దాం రండి. ఒక రెండు టీ స్పూన్లు వచ్చి ఆయిల్ వేసుకున్నాను. కొంచెం పచ్చెనపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి పోపునైతే బాగా వేగనిద్దాము. పోపు వేయకపోయినా కూడా అయితే బాగుంటుందండి. పోపు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా అట్లాగే పచ్చడి తిన్నా సూపర్గా ఉంటుందండి. ఒక రెండు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకుందాము. కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాము. పోపు వేగిన తర్వాత తీసి పచ్చళ్ళు అయితే వేసేసి కలిపేద్దాము. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి మినుముల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా అన్నం వండుకొని మినుముల పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తినండి, అద్దరిపోతుంది. ఈరోజు మా ఇంట్లో రెసిపీ అండి, అన్నము, టమోటా రసము, మినుముల పచ్చడి, క్యారెట్ బీనీస్ ఫ్రై అండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.